జీవ పునరుద్ధరణ ప్రభు ఇస్తాడంట. మనము కీడు చేస్తే తప్పక తీర్పు పునరుద్ధానంలో నిలబడాలి. ఓకే, దేవుని సేవకులు మనకి ఎంతో చక్కని వాక్యాన్ని మనకు అందించారు. మరి మరొకసారి ఒకసారి రెండు చేతులు పైకెత్తి ప్రభు అయిన యేసుకి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. మరి కుటుంబ పక్షాన మరి దైవజనులకు ప్రభు పేట వందనాలు తెలియపరుస్తున్నాం, మరి చక్కని సందేశాన్ని అందించినందుకు. మరి ఈ సమయంలో మన మధ్యలో మరి ఒక దైవజనులు, మరి బాప్టిస్ట్ సీనియర్ పాస్టర్ గారు, మరి సుధాకర్ గారు మన మధ్యలో ఉన్నారు. మరి వారు కూడా కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనకు అందిస్తారు.
ఈ కార్యక్రమం నడిపిస్తున్న మరి ప్రభు కుమార్ పాస్టర్ గారు బట్టి, వాక్య పరిచయం చేసిన మరి జాన్ పాల్ బట్టి, మరి తమ్ముడు శేఖర్ దేవు గారి కుటుంబాన్ని ముఖ్యంగా అనురాధ గారు సేవకురాలుగా పరిచయం చేస్తున్నారు. ముఖ్యంగా నూకరాజు గారు మా చర్చిలో యాక్టివ్గా చక్కగా కార్యక్రమం పాల్పొందుతారండి. వారికి ఇచ్చిన కుమార్తెలు, తర్వాత కుమారుడు, వారి కుటుంబాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలండి. ఈ సమయంలో బైబిల్ నుంచి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాము. మొదటి తెస్సలోని పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 18 వచనాలను ఏమనొచ్చు అంటే, we have a great hope in Jesus Christ. మొదటి తెస్సలోని పత్రిక 4వ అధ్యాయం 13 నుంచి 18 వచనాలు గమనించినట్లయితే ఈ భాగాన్ని మనకి గొప్ప నిరీక్షణ క్రీస్తులో ఉంది. క్రీస్తులో గొప్ప నిరీక్షణ ఉంది. ఆ చదువుతున్న భాగం చాలా ప్రాముఖ్యమైనది. ఈ జ్ఞాపకార్థ కూటాల్లో కానీ, తర్వాత చనిపోయినప్పుడు కానీ ఎక్కువ ఈ మాటలు జ్ఞాపకం చేస్తారు. ప్రియమైన వాళ్ళ, క్రైస్తవులకు మరణము తర్వాత గొప్ప నిరీక్షణ ఉంది అని బైబిల్ చాలా చక్కగా రాయబడి ఉంది. చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందని బైబిల్లో చాలా స్పష్టంగా క్లియర్గా ఉంది. చనిపోయిన తర్వాత మనుషులు ఎక్కడికి వెళ్తారు. కానీ ఇతర గ్రంథాలు చూసినట్లయితే మరి ఇటువంటి విషయాలు ఇతర గ్రంథాల్లో ఉన్నాయా అని ఆలోచించినట్లయితే వారంతరికి వారే పరీక్షించుకోవాలి. అయితే ఇప్పుడున్న మనుషులకున్న గందరగోళం, కన్ఫ్యూజన్ ఏంటంటే చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్తాము అని చాలా సందేహాలు ఉన్నాయి. అందుకే చాలామంది ధనవంతులు కానీ యవనస్తులు కానీ వారు కలిగిన దాంట్లో ఈ జీవితం చిన్నది, తినాలి, త్రాగాలి, అనుభవించాలి అని ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు పరిస్థితి అలా ఉంది. యవనస్తులు ఏమంటారంటే యవనం మరి రాదు కనుక తిరిగి ఎంజాయ్ చేయాలి. డబ్బున్న వాళ్ళు ధనవంతులు, మరి డబ్బున్న వాళ్ళు మంచి బిల్డింగ్లు కట్టుకొని, వాహనాలు కొనుక్కొని, బంగారం కొనుక్కొని లోకంలో ఉన్న వాటిని ఆశించడం, అనుభవించడం ఇవన్నీ మనం చూస్తాం. ఎందుకంటే ఉన్నప్పుడే అనుభవించాలి, తర్వాత ఏం జరుగుతుంది ఎవరు చూస్తారు అని ఇటువంటి విషయాలు మాటలు మనం వింటూ ఉంటున్నాం. కానీ క్రైస్తవులు మనకు కాదు, మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ నిరీక్షణ యేసు ప్రభు వారు మనకి ఇచ్చి ఉన్నారు. అయితే బైబిల్లో చూసిన మనుషుల యొక్క గందరగోళ పరిస్థితి ఎలా ఉంది మరణం తర్వాత ఆలోచించినట్లయితే యోబు గ్రంథం 14వ అధ్యాయము 10వ వచనం ఒక మాట చదువుదాం. చదవండి ఒకసారి. యోబు గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనం. మనుషులు ఏమనుకుంటున్నారు?
చదవండి. అయితే నరులు మరణమైన కదలలేక ఉండుదురు, పడి ఉందురు. నరులు ప్రాణం విడిచిన తర్వాత చూడండి వారు ఏమైపోదురు? ప్రశ్న కనపడుద్ది. చూడండి, నరులు మరణమై కదలలేక పడి ఉందురు, నరులు ప్రాణం విడిచిన తర్వాత వారు ఏమైపోదురు? యోబుకి తనకు వచ్చిన వ్యాధి అనారోగ్యాన్ని బట్టి ఈ డిస్కషన్ మనం చూస్తున్నాం. స్నేహితులతో యోబు గ్రంథం అంతా కూడా అదే ఉంటుంది. ప్రాణం విడిచిన తర్వాత నరులు ఏమైపోదురు? ఇదే ప్రశ్న ప్రపంచానికి చాలామందికి ఇదే ఉంటుంది. ఏమైపోతారు? మనకు తెలుసు, మాకు ఒక నిరీక్ష ఉంది, క్రైస్తవులు మాకు పరలోకం వెళ్తాం, మోక్షం వెళ్తాం, నిశ్చయం ఉంది, మనం గట్టిగా చెప్పగలం. మరి వారి సంగతి ఏంటి? ఏమైపోతారు? ఇక్కడ తర్వాత 14 వచ్చిన మరొక ప్రశ్న ఉంది, చదవండి. 14:14. మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా? అది మరో ప్రశ్న. మొదటిది, వారు మరలు చనిపోయిన తర్వాత, ప్రాణం విడిచిపోయిన తర్వాత వారు ఏమైపోతురు? 14:14లో ఏముందంటే, మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా? ఈ ప్రశ్న ఎవరికైనా అడగండి. బైబిల్ మూడింటికి సమాధానం చెప్తుంది. నిజంగా బైబిల్ ఎంత మంచి గ్రంథం అంటే, మనిషి జన్మ అంటే మనుషుడు ఎలాగొచ్చాడు, మొదటి మానవుడు, ఫస్ట్ మనిషి మానవ యొక్క జన్మ, మనిషి ఆరిజిన్ ఏంటనేది బైబిల్ చెప్తుంది. ఎవరు చెప్పరు. వెళ్ళి మొదటి మనిషి ఎవరు అడగండి, ఎవరు చెప్పండి, బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోదిగా, మనుషుడు ఈ లోకంలో ఎందుకు వరకు జీవించాలి? ఎందుకు జీవించాలి? అడగండి ప్రశ్న ఎవరికైనా, ఎందుకు బ్రతకాలి ఈ లోకంలో? దానికి సమాధానం చెప్పరు. కానీ బైబిల్ చెప్తుంది, దీనికోసం, బ్రతుకు కోసం కాదు, కడుపు కోసం కాదు, లోకం కోసం కాదు. ఈ లోకం మన కోసమే కానీ లోకం కోసం బ్రతకూడదు. మనం పరలోకంలో బ్రతకాలి, దేవుని కోసం బ్రతకాలని బైబిల్ చెప్తుంది. మూడోదిగా, చనిపోతే ఎక్కడికి వెళ్తారు ఎవరిని అడగండి. మనిషి చనిపోతే ఎక్కడికి వెళ్తారు? సమాధానం చెప్తారేమో క్లియర్గా. కానీ ఎవరు చెప్పలేరు. ఎవరు చెప్తారు? బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు చనిపోతే స్వర్గానికి వెళ్ళాలి, లేకపోతే నరకానికి వెళ్ళాలి. ఇది బైబిల్ ఎంత గొప్ప గ్రంథమో. ఇదేనన్నా ఈ గ్రంథం దగ్గర రావట్లేదు, బైబిల్ గ్రంథం, పరిశుద్ధమైన గ్రంథం దగ్గరికి విన్నాను గనక ఈ మూడింటికి సమాధానం చెప్తుంది బైబిల్. మనిషి యొక్క జన్మ ప్రారంభం ఏంటో, ఎందుకు జీవించాలో, లేదా మూడో చనిపోతే ఎక్కడికి వెళ్తారో బైబిల్ అన్నీ రాయబడ్డాయి. మనిషి యొక్క అంతం, ముగింపు తర్వాత ఎక్కడికి వెళ్తాడు? అందుకే ఈ గ్రంథంలోనే యోబు గ్రంథం 19వ అధ్యాయము యోబు అంటాడు 24, 25 వచనంలో, ఎలాగూ నా చర్మము చీకిపోయిన తర్వాత ఏం చేస్తాను నేను? దేవుణ్ణి నా శరీరంతో నేను దేవుని చూస్తున్నాను, నా మట్టుకు నేను చూచెదను.
మరి ఎవరునూ కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను.
కాదు. అబ్బా ఎంత మంచి మాట, నేను కన్నులారా ఆయనను చూచేదను. చనిపోయిన తర్వాత నేను చూస్తాను. ఆ ముందు వచ్చిన నా విమోచకుడు సజీవుడనియు, తర్వాత
ఆయన భూమి మీద నిలుచుననియు ఎరుగుదును.
నేను నిలిచిననియు ఎరుగెదను.
ఇలాగు నా చర్మం చీకిపోయిన
కాబట్టి ఏమంటారు, చదివేసామండి. కాబట్టి ఎలాగున్నా చర్మము చీకిపోయిన తర్వాత నేను చూస్తాను దేవుణ్ణి. ఈ 14 అధ్యాయంకి వచ్చేసరికి ప్రశ్న ఉంటుంది, కానీ ఇక్కడ 19 అధ్యాయంకి వచ్చేసరికి యోబు అంటాడు, నేను చూస్తాను దేవుని దగ్గర వెళ్తాను, నా విమోచకుడు సజీవుడు అనే మాట ఉంటుంది. సజీవుడు అనే పునరుద్ధరణ అనే పదము ఇక్కడ చక్కగా కనబడుతుంది. నా విమోచకుడు ఎవరు చెప్పండి? సజీవుడు. ఇది మనకి యేసుక్రీస్తుకు మాటకు దగ్గరగా ఉంటుంది, విన్నారా? రిలేటివ్గా మనకు కనబడుతుంది వాక్యం, గమనించండి. సరే, చదవబడిన భాగంలో అందుకే ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తానంటే మనకు గొప్ప నిరీక్ష ఉంది. We have a great hope in Jesus Christ. మనకు యేసునందు గొప్ప నిరీక్షణ దేవుడు ఇచ్చాడు. చదవబడిన భాగంలో ఏంటి ఆ గొప్ప నిరీక్షణ మనం ఆలోచించినట్లయితే మొదటి తెస్సలోనికీ పత్రిక 4వ అధ్యాయం 13 నుంచి 18 వచనాల్లో అందులో ఒక 4 విషయాలు ఉన్నాయి. మొదటిది తెలుసా? He will be return, అంటే ఇది మరలా తిరిగి అయినా వస్తాడు. అందుకే 14 అధ్యాయం మనం గమనించినట్లయితే ఏమంటాడు, 4 అధ్యాయము 16 వచనంలో యేసు మృతి పొంది తిరిగి లేచిననియు ఆయన తిరిగి వస్తాడన్న మాట ఉంటుంది. అంటే గ్యారంటీగానే వచ్చే దేవుడు. 4 అధ్యాయము 16 వచనం ఉంటుంది. ఏముంటుంది? ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగి మరలా వస్తాడైనా తిరిగి వచ్చును అనే మాట యేసు క్రీస్తుకు రెండో రాకడకు అది విషయమై ఉంది. యేసుక్రీస్తు మరలా వస్తాడని బైబిల్లో 318 సార్లు రాయబడ్డది. ఆ రెండో రాకడ గురించి సుమారు 318 సార్లు. మొదటి రాకడ యేసుప్రభు భూమి మీదకి వచ్చారు, అందరికి యేసుప్రభు గొప్ప దేవుడు. ప్రపంచం అంతా కూడా రెండో రాకడ చూస్తారు. అప్పుడు ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం ప్రకారం భూమి మీద ఉన్న మనుషులందరూ ఆయన చూసి రొమ్ము కొట్టుకుంటారు. ఈనాడు ఎంతమంది అయితే భూమి మీద ప్రజలు ఉన్నారు అందరూ కూడా యేసు ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు అప్పుడు ఒప్పుకుంటారు యేసు ప్రభు నిజమైన దేవుడని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నమ్మరు, అప్పుడు నమ్ముతారు. యేసు ప్రభు శిష్యులకి చెప్పారు యోహాను 14 అధ్యాయం మొదటి వచనంలో, మీ హృదయాలు కలవరపడినవకడి, నా యందు విశ్వాసం ఉంచుడి, నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, మీకు స్థలము సిద్ధపరిచి వెళుచున్నాను, నేను మరలా వస్తాను, మేము తీసుకెళ్ళను అన్నాడు. 2024 సంవత్సరం చెప్పాడు ఆయన వస్తాడు మరలా అని. ఏంటి మన గొప్ప నిరీక్షణ అంటే ఆయన రాబోతున్నాడు అనే విషయము. ధైర్యముడి క్రైస్తవులు అవును కదా? మీ పిల్లలు కానీ, మీ హస్బెండ్ కానీ, మీ ఏమండి లేకపోతే వైఫ్ కానీ ఒక దూరం ఇతర దేశాలు ఉంటే వస్తారంటే ఎంత సంతోషం అండి.
ఏ దుబాయ్లో, అమెరికాలో ఎక్కడ ఉన్నానంటే, అయ్యో నా హస్బెండ్ వస్తున్నాడు, మా పిల్లలు వస్తున్నారు, నా వైఫ్ అక్కడ జాబ్ చేస్తున్నా వస్తుందంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అవునాగా చెప్పండి. మరి మనం నమ్ముకున్న యేసు ప్రభు మరలా వస్తున్నాడంటే ఎంత సంతోషపడాలని నమ్ముకున్న మనం, తర్వాత మనకన్నా ముందుగా చనిపోయిన వారందరూ ఏమవుతారు పరిస్థితి? దేవుడు గొప్ప మన నిరీక్షణ దేవుడు మనకిచ్చాడు. అదే యేసు ప్రభు యోహాను 14 మొదటి 6 వచనాల్లో చెప్పారు, నేను మరలా వస్తాను, మీకు ఇల్లు సిద్ధపరిచి వెలుచున్నాను అంటాడు. ఎంత మంచి మాటలు. అది మొదలు ఎందుకు ఆయన వస్తున్నాడు? మనల్ని తీసుకెళ్ళడానికి, చనిపోయిన లేపడానికి. అందుకే ఆయన మరలా వస్తున్నాడు, రిటర్న్ అనే మాట ఉంటుంది. తర్వాత రెండోది గమనించిన, ఎందుకు ఆయన యేసు ప్రభు వారు మరలా వస్తున్నాడు? మనల్ని తీసుకెళ్ళడానికి. తర్వాత దేవుడు మనకిచ్చిన గొప్ప నిరీక్షణ ఉండదు అంటే రిజరక్షన్. ఎందుకు వస్తుందంటే 4వ అధ్యాయం 16 వచనం మనం చూసినట్లయితే, అందుకే యేసు ప్రభు I am the resurrection అన్నాడు, నేనే పునరుద్ధానం అన్నాడు. క్రైస్తవులకి దినాన్న నిజంగా మనకున్న బలంగానే క్రైస్తవులకున్న బలమైన దేశం పునరుద్ధానమే. ప్రపంచంలో గొప్పవారు, దేవుళ్ళు అనబడిన వారు చాలామంది చనిపోయారు, కానీ యేసుప్రభు సమాధి మాత్రం ఖాళీగా ఉంది.
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
క్రైస్తవులకి మెయిన్ ఏంటి స్ట్రెంత్ ఏంటి తెలుసా? యేసు యొక్క పునరుద్ధానమే. యేసుప్రభు ప్రత్యేకత ఏముందని అడిగితే, యేసుప్రభు వారు మరణాన్ని జయించాడు. అది చెప్పగలం మెయిన్ సువార్తలు. అది ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినం లేచాడు.
మూడో దినాన తిరిగి
మనకున్న బలం అదే. ఈనాడు ఎందుకు బరియలకు వెళ్తున్నారు, ఎందుకు ప్రార్థనా పూర్వకంగా పరిశుద్ధంగా బరియలు చేస్తున్నారంటే, చనిపోయిన లక్ష్మి గారు ఒక దినాన్న ఆమె యేసుప్రభులాగా అదే తిరిగి లేస్తారు.
లెగిస్తారు.
అది ఎంత గొప్ప నిరీక్షణ అండి. అదండి క్రైస్తవులకున్న బలము. మనకేమో చెప్పండి, we have resurrection. దేవుని వాక్యం ఉంటుంది. మనకేముంది? పునరుద్ధానం ఉంది.
పునరుత్థానం.
దేవుడు మనకి అటు కృపను దేవుడు అనుగ్రహించాడండి. కాబట్టి రిజరక్షన్ ఉందని బైబిల్ చెప్తున్నమాట. చూడండి, యోహాను సువార్త 11వ అధ్యాయం ఉంటుంది, యేసు పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసం ఉంచి వాడు చనిపోయినను మరల లేస్తాడు. బైబిల్ ఉంటుంది, మరలా తిరిగి. అందుకే యేసుక్రీస్తు నమ్ముకున్న వారు నిజంగా చాలా ధన్యులు అండి, నిజంగా చాలా ధన్యులు నిజంగా చెప్పాలంటే. ఇంకా మన మధ్య ఉన్న మరి అలా చనిపోయిన లక్ష్మి కదా, బైబిల్లో లాజర్ చనిపోయాడు మనకు తెలుసు.
ఎస్,
లాజర్ 2 సార్లు మరణించాడు. ఎన్నిసార్లు? 2 సార్లు మరణించాడు.
2 సార్లు
నిజంగా ఆయన ధన్యుడే. లాజరు సమాధి నుండి ఆ బెస్ట్ ఎగ్జాంపుల్ దేవుడు చూపించాడు. సమాధి నుండి లాజర్ బయటికి వచ్చాడు. లాజరు సమాధి నుండి బయటికి రాగానే బయటకు వచ్చాడు. అందుకే పాస్టర్ గారు దైవజనులు చెప్పారు, ఆయన శబ్దం విని సమాధులు ఉన్నవారు ఏమవుతారు? బయటికి లేపబడతారు.
లేపబడతారు.
ఆయన స్వరం అలా ఉంటుంది.
ఎస్,
విన్నారా? దేవుడు గొప్ప భాగ్యం క్రైస్తవులు మనకి ఇచ్చాడు. చాలామంది ఎలా ఏంటి కోటాలు బయటకు కనబడుద్ది, బయటకు అనిపిస్తుంది క్రైస్తవేత్తలకు, ఏంటి ఇవేంటి ఏంటి అనిపిస్తుంది, ఒక వింతగా ఉంటుంది. కానీ క్రైస్తవులు మనకి గొప్ప సంతోషం దేవుడు మనకి ఇస్తున్నాడు. కాబట్టి మనకి రిజరక్షన్ ఉందని బైబిల్ చెప్తుంది. మూడోది గమనించినట్లయితే క్రైస్తవులకి చూడండి, 4వ అధ్యాయం 17 వచనం, మొదటి తెస్సలోనికీ పత్రిక 4వ అధ్యాయం 17 వచనము ఒకసారి మనం చూసినట్లయితే, ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటూ ఆకాశ మండలంలో మేఘాల మీద కనుగొను.
వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొని
మూడోదిగా ర్యాప్చర్ ఉంది, ఎత్తబడుట.
సమాధులు ఏమవుతారు చెప్పండి? ఎత్తబడతారు. మానవ సజ్జనం అది. ఏంటయ్యా గొప్ప నిరీక్షణ అంటే ఆయన రాబోతున్నాడు. రెండోది మనకు రిజరక్షన్, పునరుద్ధానం. మూడోది ఏం చేస్తుంది చెప్పండి? సమాధులు ఉన్నవారు కానీ బతుకున్న మనం కానీ ఆయన రాకడ సమయంలో ఒక్కసారి ఏమవుతాము? ఎత్తబడతాం. ఆయన నమ్మని వారందరూ ఇలా విడువబడతారు అంతే.
హల్లెలూయా.
ఎందుకంటే క్రైస్తవులు మన గొప్ప ధైర్యం ఇది మన కదా. కనుక ఎత్తబడతామనే మాట ఎంత సంతోషకర విషయం అండి నిజం చెప్పాలంటే. యేసు ఎప్పుడు వచ్చి రెడీగా ఉన్నవారు ఎంతమంది చెప్పగలరు? అది దేవునికి కావాలి. అయితే ఇదైనా క్రైస్తవులు కూడా ఎలా ఉన్నారంటే బుద్ధి లేని కన్యకలాగా ఉన్నాను. కొంతమంది బుద్ధి గల కన్యకలాగా ఉంటారు. మనం ఎప్పుడు క్రైస్తవులు ఎలా ఉండాలంటే బుద్ధి గల ఆ కన్యకలు ఎప్పుడు వచ్చినప్పుడు రెడీగా ఉన్నాను.
స్తోత్రం.
కనుక క్రైస్తవులు మాకేముంది? ర్యాప్చర్ ఉంది, ఎత్తబడుట. చదవబడిన భాగంలో ఆయనతో మనము కొనుపోబడుదుము. చనిపోయిన వారు మాత్రమే కాదు, ఒకవేళ మనం బ్రతుకున్నప్పుడు యేసు ప్రభు వస్తే మనము కూడా ఏమవుతాం చెప్పండి?
కొనుక్కోవాలి.
ఎత్తబడతాం. అది మనకున్న గొప్ప నిరీక్షణ. ఎంతమంది నమ్ముతున్నారు?
ఆమేన్.
తర్వాత ముందుకు వెళ్ళినట్లయితే ఇంకోటి ఉంది, ఏంటి తెలుసా? నాలుగోదిగా చదవబడిన భాగంలో ఏంటంటే మనకున్న గొప్ప నిరీక్షణ అంటే రీయూనియన్, అంటే మనం మరలా కలుసుకుంటామట. చనిపోయిన వారు కానీ మనకన్నా ముందుగా వెళ్ళిపోయిన వారందరూ. చాలా మంచి మాట. 17వ వచనం చదవండి. 17వ వచనం, 4వ అధ్యాయం 17వ వచనం. ఆ మీదట సజీవులు నిలుచున్న మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటకు ఆకాశ మండలంలో మేఘాల మీద కొనుపబడుదుము. కాగా
మనము సదాకాలము ప్రభుతో కూడా
కాబట్టి ఏంటి అంటే అక్కడ మనం కలుసుకుంటాం తిరిగి. అబ్బా ఏమవుతాం ఇప్పుడు? నూకరాజు గారు కానీ అనురాధ గారు కానీ ఇంకా కుమారుడు కుమార్తెలు చాలామంది ఉన్నారు. వారి ఇంటి వారు అందరూ ఒక దినం కలుసుకుంటారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఎవరిని? లక్ష్మి గారిని. అక్కడ మళ్ళీ కలుసుకునే అవకాశం పరలోకంలో దేవుడిచ్చి.
ఆమేన్. ఆమేన్.
ఎంత మంచి భాగ్యం అండి. ఇప్పుడు భౌతికంగా దూరం అయిపోయారు, భౌతికంగా దూరం అయిపోయారు. ఒక దినం కలుసుకునే భాగ్యం. మనం వారితో కూడా సదాకాలము భూమి మీద ఉన్నాం, ఒకరు ముందు వెనక. అందుకే మరణము చూడక నరుడు బ్రతుకు నరుడెవడు అనే ప్రశ్న ఉంటుంది. ముందు వెనక, ముందు వెనక, ముందు వెనక అంతే. కానీ ఒక దినం కలుసుకుంటామనే గొప్ప నిరీక్షణ దేవుడు మనకు మొదటి తెస్సలోనికీ పత్రిక 4వ అధ్యాయంలో రాయబడింది. దేవుడు గొప్ప అటువంటి నిరీక్ష ఇచ్చండి. అయితే మనకున్న రెస్పాన్సిబిలిటీ ఏంటి? అయితే ఇప్పుడు ఈ మాటలు వింటున్నప్పుడు మనకున్న రెస్పాన్సిబిలిటీ ఏంటంటే అక్కడ ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. మొదటి తెస్సలోనికీ పత్రిక 4వ అధ్యాయము 18 వచనం చదవండి. కాబట్టి మీరు ఈ మాటల చేత, అదండి మనకున్నదేంటి బాధ్యత, ఆదరించుకొనడం.
ఒకరినొకడు
అదే మా దేవుడు మీకు తోడు, ఒక దినం కలుసుకుంటాం మనం. ఆదరించాలా? ఇంట్లో ఎవరైనా చనిపోతే దూరం అయితే ఒక దినం కలుసుకుంటాం, ధైర్యంగా ఉండండి. యేసుప్రభు మీ హృదయాలను కలవరపడినవ్వకండి.
విన్నారా? మీ హృదయాలు కలవరపడినవ్వకండి. మన దేవుడు ఆదరించే దేవుడు అండి. మరి లక్ష్మి గారు తల్లి గారు చనిపోయి 1 ఇయర్ అవుతుంది, అవునా కదా? అలాగే భర్తకు కానీ పిల్లలకు కానీ కొద్దిగా పెయిన్ ఉంటుంది. సైకాలజికల్ ప్రకారంగా ఎవరైనా చనిపోతే 3 నెలల వరకు పెయిన్ ఉంటుందట ఇంటి వరకు. ఎన్ని నెలలు? 3 నెలలు. ఇంకా ఉంటే 1 ఇయర్. 1 ఇయర్ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఏమవుతారు? మృతులు మరువబడతారు అని బైబిల్ ఉంటుంది. మృతులు మరువబడతారు. కాబట్టి మన బాధను తీసివేసే దేవుడు, మమ్మల్ని ఆదరించేవాడు. మీ హృదయాలు కలవరపడినవ్వకండి. అందుకే యెషయా గ్రంథం 66 అధ్యాయం ఉంటుంది, ఒకరిని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించను. మన దేవుడు అండి ఆదరించే దేవుడు. ఎవరి ద్వారా అంటే యేసు ప్రభు ద్వారా. తర్వాత చివరికి మన మధ్యలో సంచారం చేస్తున్న పరిశుద్ధాత్మలను ఏం చేస్తాడు? ఆదరిస్తాడు. నిజంగా
Yes,
ఆయన ఆదరిస్తాడు. విన్నారా? ఇంకా కుటుంబాన్ని దేవుడు ఆదరించలాగన ప్రార్థన చేద్దాం. నిజంగా దేవుడు మన గొప్ప నిరీక్షణ ఇచ్చాడు.
ఇచ్చాడు.
నిజంగా సంతోషపడాలి.
ఎస్.
ఆ నిరీక్షణ బట్టి ప్రార్థన, ఈ నిరీక్షణ బట్టి చర్చికి వెళ్తాము, ఆ నిరీక్షణ బైబిల్ చదువుతున్నాము, ఆ నిరీక్షణ బట్టి ఏం చేస్తున్నాం? యేసు ప్రభు కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభువుని నేను కూడా పరలోకం వెళ్ళాలి, మోక్షం వెళ్ళాలని ఏం చేస్తాం మనము? కనిపెడతాం. కనుక మనకు ఇచ్చిన గొప్ప నిరీక్షణ. అందుకే కొరింథీ పత్రికలు అంటాడు 10వ అధ్యాయం 11వ అధ్యాయంలో, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అంటాడు. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకి ఇచ్చిన శ్రేష్టమైన నిరీక్షణ, ప్రశస్తమైన నిరీక్షణ దేవుడు మనకి ఇచ్చాడండి. నిజంగా ఎవరి ద్వారా? యేసు ప్రభు ద్వారా. కనుక యేసు ప్రభు లోకానికి వచ్చాడు, పరలోకం నుండి వచ్చాడు. ఆయన భౌతికంగా జీవించాడు 33 సంవత్సరాలు. ఎలాగ ఆకలి కొన్నాడు, దప్పికొన్నాడు, ఎలా నిద్రపోయి ఇన్ని శ్రమలు భరించడం అందరూ తెలుసు. అది చివరిగా సర్వమానవాళి కొరకు ఏం చేశాడు? ప్రాణం పెట్టాడు. ఆయన చనిపోయాడు. ఆయన కూడా మరణం బంధించింది, కానీ మరణం బంధించడం అసాధ్యము అని బైబిల్. ఆయన మరణాన్ని జయించాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
అపవాది అనుకున్నాడు, మరణం అనుకుంది, ఎలాగైనా అందరినీ బంధించాము, కానీ యేసును కూడా బంధిద్దాం. అపవాది అనుకుంటాడు, ఇక్కడతో యేసు కూడా జీవితం ముగిసిపోయింది అనుకున్నాడు. కానీ యేసు ప్రభు ఏం చేశాడు? మరణపు ముళ్ళు విరిచి ఆదివారం తెల్లవారి పునరుద్ధాన ఏమండి అయి పునరుద్ధానుడే సజీవుడే 40 దినాలు భూమి మీద సంచారం చేశాడు.
విరిచాడు.
హల్లెలూయా.
ఆయన పునరుద్ధానుడైన దేవుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
ఇదే మన గొప్ప నిరీక్షణ. ఆ పునరుద్ధాన బలం బట్టే శిష్యులు అంతవరకు భయపడిన వాళ్ళు, వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎప్పుడైతే యేసు పునరుద్ధానం చూశారో ధైర్యంగా సువార్త ప్రకటించారు, సంఘాలు కట్టారు. అవసరం ఏమండి, అవసరం వచ్చినప్పుడు యేసు ప్రభు కోసం ప్రాణాలు అర్పించారు. అంత గొప్ప నిరీక్షణ దేవుడు ఇచ్చాడండి. కాబట్టి క్రైస్తవులు మనం చాలా ధన్యులు నిజంగా. యేసుక్రీస్తు ఎరిగిన వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు ధన్యులు. చివరిగా మాట చెప్తాను, ఇక్కడ క్రైస్తవేత్తలు చాలా మంది ఉన్నారు. మోక్షానికి వెళ్ళాలంటే యోహాను 14:6 ఉంది, యేసు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా మీరు పరలోక రాజ్యము చేరగలరు.
నేనే మార్గం, నేనే సత్యం.
మోక్షం వెళ్ళాలంటే ఒకే ఒక మార్గము, అదే యేసయ్య మార్గం.
మార్గం.
ఆ మార్గంలో ప్రయాణిస్తే మోక్షం వెళ్తారు, పరలోకం వెళ్తారు, నరకం తప్పించుకుంటారు. నమ్మండి, విశ్వసించండి. అటువంటి గొప్ప నిరీక్షణ, విశ్వాసం కలిగి ఉండండి. దేవుడి మాటలు దీవించును గాక.
చిన్న ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. యేసు ప్రభా, నా ఇగో తండ్రి, నాకు ఆ గొప్ప నిరీక్షణ ఇచ్చావు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంత మంచి దేవుడు నాయన, అటువంటి దేవుని మేము కలిగినందుకు మీకు వందనాలు. నిజంగా దేవుడు మనకు బయలుపరిచి ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే ఆయన బిడ్డగా, ఆయన కుమారుడిగా, కుమార్తెగా ఉండడానికి దేవుడు కృప చూపించాడు. నిజంగా నువ్వు ధన్యురాలువే, నేను ధన్యుడిని. కనుక పరలోక మార్గం నడుస్తున్నాము, నాకు కూడా పరలోకం ఇవ్వు తండ్రి, అటువంటి గొప్ప నిరీక్షణ నాకు ఇవ్వు ప్రభా అని దేవుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, మహోన్నతుడా, మీ నామానికి వందనాలు ప్రభా. మరి పెద్ద లోకరాజు గారు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తనకిచ్చిన భార్య ప్రభు సన్నిధిలో ఉన్నారు, సంవత్సరం అవుతుంది. ఇది ఆస్తిని బలపరుస్తున్నాం, మంచి ఆరోగ్యం ఇచ్చావు, ఆయుష్ ఇచ్చావు. ఇచ్చిన నలుగురు బిడ్డలు, కుమారుడు, కోడలు, వారికి ఇచ్చిన పిల్లలు, మరి కుమార్తెలు తండ్రి ప్రభా, అల్లుళ్ళు, వారికి ఇచ్చిన బిడ్డలు, ముఖ్యంగా అనురాధ గారు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. తనకి ఇచ్చిన ప్రభా తండ్రి మరి కుమారుడు సేవకుడు బట్టి మీకు వందనాలు. సేవకుడు ప్రభా తనకి ఇచ్చిన భార్యను, కుమార్తె, అల్లుడు పరిచర్యలో వారి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన నాన్నగారిని, దైవజనుల కుటుంబం తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి, మీకు వందనాలు. మా మధ్యలో తండ్రి జాన్ పాల్ గారు సేవకులు తండ్రి పరిచయం చేస్తున్నారు, వారి కుటుంబాన్ని పరిచర్యను ఇదిగో సేవకురాలు ముట్టండి ప్రభా తండ్రి. నన్ను విడిచిపెట్టిన కుటుంబాన్ని ఇదిగో ప్రభా మరి నూకరాజు గారు తండ్రి విడిచిపెట్టిన కుటుంబాన్ని, ముఖ్యంగా కుమార్తెలను, అల్లులను, వారి బిడ్డలు, కుమారుడు, కోడలు, బిడ్డలు, ఫ్యామిలీ అన్నీ కూడా ఆదరించండి, ధైర్యపరచండి తండ్రి. వారు కూడా నీ నిరీక్షణలో ఉంటూ సహాయం చేయండి తండ్రి. నమ్ముకొని ప్రభా నీ మార్గం నడుచుటకు సహాయం చేయండి ప్రభా. ఎంతమంది వచ్చారో తండ్రి వారందరి జీవితాల్లో గొప్ప నిరీక్షణ విశ్వాసం దయచేయండి. వీధిలో ఉన్నవారు కూడా ఈ మైక్ శబ్ద తరంగాల ద్వారా ఎంతమంది విన్నారో నీ సేవకుల ద్వారా, నా ద్వారా ప్రభా తండ్రి వారందరూ కూడా తండ్రి నిరీక్షణ పొందుటకు విశ్వాసం కలిగి నమ్ముకుంటూ సహాయం చేయండి, కార్యం జరిగింది యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పరలోక ప్రార్థన చేస్తాం. అందరూ లేచి నిలబడదాం. పరలోక ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి,
నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి మీద నెరవేర్చబడును. కావలసిన ఆహారము మాకు
కరుణ
శోధన లేక కీడును తప్పించి రాజ్యము బలము మహిమ నిరంతరం మీరున్నారు.
ఆమేన్.
తండ్రి.